Hi friends, welcome back to my YouTube channel Siva Nandhu Vlogs. మీరైతే బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా మన వీడియో చూస్తున్నట్లయితే ఫస్ట్ అయితే లైక్ చేయండి. ఇంకా మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. సో ఇక ఈ రోజు నుంచి అయితే మా బుడ్డోడి వీడియోస్ కూడా డైలీ వస్తుంటాయి అన్నమాట. వాడిని కూడా స్కూల్కి అయితే పంపిస్తున్నాను కదా.
పైన కూర్చొని ఇచ్చారు. ఎవరి ప్లేస్ లో వాళ్ళే కూర్చోవాలి.
ఎవరి ప్లేస్లో వాళ్ళే కూర్చోవాలా? సో ఇక ఇక్కడైతే మా ఖుషి వీడియో ఎందుకైతే ఆన్ చేశానంటే, ఇక తనకైతే ఎప్పటి నుంచో కోరిక అనమాట పై క్లాస్లోకి వెళ్ళి కూర్చోవాలనేసి. సో ఇక ఇప్పుడైతే యూకేజీ కదా, ఇక డైలీ పైకే ఎక్కాలన్నమాట. ఒక్కోసారి అంటుంది, అమ్మ మెట్లు ఎక్కలేక కాళ్ళు కూడా నొప్పి వస్తున్నాయమ్మా అంటుంది. అప్పుడైతే తెలియలేదు, ఇక ఇప్పుడు ఎక్కుతుంది కదా డైలీ పైకి కిందకి, ఇప్పుడైతే కాళ్ళు నొప్పులు వస్తున్నాయి అనేసి అంటుంది అనమాట. ఇదివరకు అయితే ఎప్పుడు లేచినా సరిపోయేది, మరి ఇక ఇప్పుడైతే అలా కాదనమాట. పొద్దున్నే 5ంటికి కానీ 5:30కి కానీ లెగిస్తేనే పని అవుతుంది అనమాట పొద్దున్నే. ఇక ఇద్దరు కదా, వాళ్ళకి క్యారేజీలు కట్టుకోవటం, వాళ్ళకి టిఫిన్ పెట్టుకోవటం ఇదే ఎక్కువ సరిపోతుంది అనమాట. ఒక్కొక్కసారి మా ఆయనకు కూడా కట్టాలి. ఇక మా ఆయన అయితే ఇక ఈ మధ్య సరిగ్గా తీసుకెళ్ళట్లేదు, ఇక పిల్లల్ని చూసుకోవటమే సరిపోతుంది. ఇక ఫస్ట్ అంతా నా వంట కంప్లీట్ అయిన తర్వాత ఇక చట్నీ చేసేసి వాళ్ళకైతే ఇక ఇడ్లీ వేయాల్సింది ఉంటే ఇక ముందే వేసేస్తాను అనమాట. ఇక అట్ట అయితే వేసే టయానికి అయితే వేసి, అదే వాళ్ళు తినే టయానికి అయితే వేసి తినిపిచ్చేస్తాను. ఇక ఫస్ట్ లెగంలోనే బ్రష్ చేపించి ఇక స్నానం అయితే చేపిస్తున్నాను. ఇక వాళ్ళకైతే ఒక్కొక్కసారి రెడీ చేసినప్పుడు పెడతాను, ఇంకొకసారి ఏమో రెడీ చేయకముందు పెడతాను. ముందు ముందు పౌడర్ రాసినా అది పోతుంది. ఇక నాకు తెలుసు కూడా. ఒక్కోసారి ఇక వీడియో కోసం అనేసి అయితే కొంచెం రెడీ చేస్తున్నాను అనమాట. మళ్ళీ వెళ్ళేటప్పుడు కొంచెం రాయొచ్చులే అనేసి. మా ఖుషి అప్పుడే అసలు నాకు బాగా ఇబ్బంది అనమాట. జడ వేయటం, జడ వేసేటప్పుడు అయితే చుక్కలు కనిపిస్తాయి, అస్సలు చుక్కు తీయనివ్వదు. అందులో మా ఖుషి హెయిర్ ఏమో రింగులు తిరుగుతూ ఉంటుంది అనమాట. మా బుడ్డోని రెడీ చేయటం చాలా సింపుల్ అయిపోతుంది. ఇక బట్టలు వేయటం, పౌడర్ రాయటం, దువ్వటం, ఇక అంతే కదా. మా ఖుషిలాగా రెడీ చేసేది ఏం పెద్దగా ఉండదు కదా. నాకైతే వాడి విషయంలో బాగా సేఫ్ అనిపిస్తుంది. వాడైతే ఈ లెగిసేటప్పుడు కూడా ఏడవకుండా చక్కగా లేచి రెడీ అవుతున్నాడు. మా ఖుషి అయితే ఇప్పుడు కూడా ఒక్కొక్కసారి మొండికేస్తుంది అనమాట. నేను లెగను, వెళ్ళను స్కూల్కి, లేకపోతే నువ్వు వస్తావా అనేసి అడిగిద్ది అనమాట. ఇక నేనంట ఒక్కొక్కసారి ఎప్పుడన్నా అడిగి బాగా అడుగుతుంది కదా, నువ్వు స్కూల్కి రా, నువ్వు స్కూల్కి రా అని. ఇక అప్పుడే నేనైతే వస్తాలే నువ్వు వెళ్ళు ముందు అని తన్నైతే పంపిస్తానమాట. మా వాడు స్కూల్కి వెళ్ళటానికి ఫస్ట్ డే బాగానే వెళ్ళాడు. ఇక మధ్యాహ్నం కానుంచి ఇక నేను వెళ్ళి తీసుకొచ్చేసాను అనమాట. అంటే నా భయం కదా, అతడు అంటే ఫస్ట్ టైం కదా వెళ్ళటం, ఎలా ఉంటాడు ఏంటో కొంచెం భయం భయంగానే ఉంటుంది వాడికి కూడా. అందుకనే ఎమ్మటే తీసుకొచ్చేసాను. ఇక రెండో రోజు అయితే వాళ్ళ నాన్న ఇల్లే తీసుకొచ్చారనమాట. ఇక అలా 3 రోజులు ఏమో తీసుకొచ్చేసాము. ఇక మధ్యాహ్నం మధ్యాహ్నం. ఇక ఇప్పుడైతే ఇక అలా తీసుకురావట్లేదు, బాగానే అలవాటు అయ్యాడు. స్కూల్ కంటే చాలు వెళ్తానమ్మా అని అంటున్నాడు అనమాట ఏడవకుండా. నాకైతే వీడి విషయంలో చాలా హ్యాపీ అనిపించింది. సో ఇక ఆ రోజు అయితే ఆనపకాయ కూర వండాను అనమాట. తింటారో తినరో అనుకుంటూనే వండాను. వీళ్ళకి ఒక 2 కోడిగుడ్లు మార్చినా సరిపోయేదేమో అనిపించింది వండిన తర్వాత. ఇక ఏమైద్దిలే తింటారో తినరో తెలిసిద్ది కదా, వాళ్ళకి ఇష్టం ఉండదో లేదో ఒకసారి ట్రై చేద్దామనేసి వాళ్ళ బాక్స్లో అయితే పెట్టాను. ఇక అది ఎలా వండానంటే పాలు పోసి అయితే వండాను. అది కొంచెం ఇరిగి అందులో అదే కోడిగుడ్లు లాగా కనిపిస్తాయి కదా, నేను వాళ్ళకి ఏం చెప్పానంటే ఇందులో కోడిగుడ్లు కూడా వేసాను, కర్రీ చాలా బాగుంటుంది తిని చూడండి అని చెప్పాను అనమాట. ఇక మా పాపని ఇంటికి వచ్చాక అడిగితే చాలా బాగుందమ్మా కూర అని చెప్పేసింది. ఇక అప్పుడైతే నాకు అమ్మయ్య అనిపించింది అనమాట. ఇక వాళ్ళ బాక్సులు అయితే ఒక్క మెతుకు లేకుండా ఇద్దరు మంచిగా తిన్నారనమాట. ఇక ఈసారి ఎప్పుడైనా చేసినా కూడా ఇక వాళ్ళ కోసం అనేసి ఇక పాలు పోసే వండాల్సి వస్తుందేమో ఆనపకాయ కూర. ఇక మా ఖుషి అయితే కూరలో తొక్కలు ఉంటే అసలు అవి పడేసిన దాకా కూడా ఆగదనమాట. నాకులాగే నేను ఆనపకాయ అంటే ఏమన్నా టమాటా ముక్కలు ఉల్లిపాయ ముక్కలు ఇవి ఉంటాయి కదా కూరలో, అవి నేను ఎలా పక్కన పెడతారో సేమ్ మా ఖుషి కూడా అలానేనమాట. ఉల్లిపాయలు అయితే అసలే తినదు. ఇక నేనైతే దోశలోనే తింటాను, కూరలు ఎక్కడైనా తగిలినా కూడా పక్కన పెట్టేస్తాను. నా అలవాటే మా ఖుషికి కూడా వచ్చేసింది. ఇక ఎప్పుడన్నా కూర మంచిగా ఉంటే బాక్స్ మొత్తం అదే పెట్టిన అన్నం మొత్తం తింటారు, లేకపోతే వెనక తీసుకురావటమే. మళ్ళీ ఇక ఇంటికి వచ్చాకైతే ఒక్కొక్కసారి అయితే తినిపిస్తాను అనమాట. వాళ్ళే అడుగుతారు అమ్మ ఆకలి అవుతుంది అనేసి. ఇక లేకపోతే ఇక ఏమైనా స్నాక్స్ ఉన్నా ఇక అవన్నీ పెడతాను ఇంటికి వచ్చిన తర్వాత.
ఇక మా
ఖుషికి అయితే ఇక నేను చిన్న చిన్న పనులు చెప్తా ఉంటాను అనమాట. ఇక ఖుషి సాక్సులు దియ్యి, కచ్చీపులు దియ్యి అని చెప్తా ఉంటే ఇక అర్మార్లో ఎలాగో మడత పెట్టే ఉంటాయి కదా, ఇక అవి తీసుకెళ్ళి బాస్కెట్లో పెట్టుకుంటుంది అనమాట. స్నాక్స్ కూడా డైలీ తనే చదురుకుంటుంది. ఇక అలవాటు చేస్తుంటేనే ఉండంగా ఉండంగా ఏదైనా నేర్చుకుంటుంది, లేకపోతే ఇంకా ఏం తెలియని దానికి లాగే ఉంటుంది అనమాట. అందుకని నేను చిన్న చిన్న పనులు ఎప్పుడు చెప్తానే ఉంటాను మా ఖుషికి. ఇక టిఫిన్ అయితే అంటారా, నేనే ఎందుకు పెడతానంటే మా బుడ్డోడు తినటానికి తింటలే కానీ వాడికి కొంచెం టైం పట్టిద్ది. మా ఖుషి అయితే అస్సలు తిననే తినదు, చాలా టైం పట్టిద్ది. ఇక ఈలోపు వ్యాన్ వస్తుంది వెళ్ళిపోతుంది, ఎందుకు వచ్చిందిలే అనేసి ఇక డైలీ పొద్దున్నే నేనే తినిపించేస్తాను అనమాట వాళ్ళకి టిఫిను. వాళ్ళకి తినటానికి కూడా కొంచెం ఒక్కొక్కసారి అయితే నానా కష్టంగా తింటారు. నాకైతే ఎంత కష్టపడి చేసినా తినకపోతే అసలు ఎంత బాధ అనిపిస్తుందో.
కానీ ఏం చేస్తాం, వీళ్ళ వ్యాన్ అయితే 7:30కే వస్తుంది అనమాట. ఇక నేనైతే 7కే పెట్టేస్తాను టిఫిను. ఇక అందుకని ఒక్కోసారి పాపం నానా కష్టంగా తింటారు. పొద్దున్నే తినాలంటే ఏం తినబుద్ధి అవుతుంది పిల్లలకైనా.
ఇక టిఫిన్ నచ్చితే తింటున్నారు, లేకపోతే లేదు. ఇక టిఫిన్ తిన్నా తినకపోయినా అనేసి ఇక పాలైతే ఖచ్చితంగా పోస్తున్నాను అనమాట పొద్దున్నే. ఇక అది కూడా కష్టంగా తాగుతున్నారు.
ఇక వీళ్ళు చదివే చదువులేమోలే కానీ నేను రెడీ చేయలేక వాళ్ళ నాన్న ఫీజులు కట్టలేక చాలా ఇబ్బంది పడిపోతున్నాం అనమాట.
ఇక ఏం చేస్తాం, మనమైతే ఎలాగో చదువుకోలేదు, మన పిల్లలనైనా కొద్దిగా మంచి స్థాయిలో చూసుకోవాలనేదే ఎవరి పేరెంట్స్ కల, ఎవరికైనా ఒక కల ఉంటుంది కదా, అదేనమాట మాకు కూడా. ఇక అంతే తప్పితే ఇంకేమీ లేదు. ఇక మా వాడికైతే అసలు ఏమీ రావట్లేదు, కనీసం ఏబిసిడీలు చెప్పి చెప్పడం తప్పితే అసలు వాడందరికి వాడు ఏమీ చెప్పట్లేదు అనమాట. నేనైతే ఒకసారి ఒక రోజల్లా చెప్పాను, అయినా వాడు ఏ ఒకటి బి ఒకటే అంటున్నాడు, ఇంకేం చెప్పట్లేదు. ఇక వాడే అలవాటు అవుతుందిలే అన్న చిన్న హోప్ అయితే ఉంది. ఇక ఒక 2-3 నెలలు చూసిన తర్వాత ఇక ఏమీ రాకపోయినా మళ్ళీ మాన్పించేసి నెక్స్ట్ ఇయర్ పంపిద్దామనే ఆలోచన అయితే ఉందన్నమాట నాకైతే. ఇక మరి అలాంటప్పుడు ఏం రాకుండా పంపించినా ఏం ప్రయోజనం ఉంటుంది చెప్పండి. అందుకని ఇక ఒక 1 ఇయర్ ఆగిన తర్వాత అయితే పంపిస్తాను. ఇక వాడికైతే ఇప్పుడు 4 ఇయర్స్ ఎలాగో, ఇక అప్పటికి 5 వస్తాయేమో. ఇక ఏదైనా వాళ్ళ నాలెడ్జ్ని బట్టే ఉంటుంది కదా మన డిసిషన్.
తమ్ముడు పెట్టుకోలేదు.
నువ్వు
నేను పెట్టుకున్నా. నీకు నేను పెట్టుకున్నా. నేను పెట్టుకున్నా. నేను పెట్టుకున్నా. నేను పెట్టుకున్నా.
నొప్పులు ఖుషి అది కొద్దిగా. నీకైతే ఇది వాంతు. బాయ్ చెప్పు. బాయ్.
బాయ్.
నువ్వు కూడా బాయ్ చెప్పు.
Bye bye. Bye bye.
ఇంకో స్నాక్స్ బాక్స్ ఇగో ఇది తమ్ముడిది. బాయ్.
Bye.